ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల హామీలో మేము జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తాం, మేము అధికారంలో అచ్చుడుతోనే అన్నారు. ఇప్పటికీ ఆరు మాసాలు గడిచినా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయకపోవడం చాలా దురదృష్టకరము. నిజంగా రెండు లక్షల పోస్టులు ఇస్తామన్నారు, ఇంతవరకు ఎక్కడ పోయినాయని సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా ఒకటి ప్రశ్నించడం జరుగుతుంది. మీరు నిజంగా ఢిల్లీకి పోయి నామినేట్ పోస్టుల గురించి కానీ మంత్రి విస్తరణ గురించి కానీ మాట్లాడడం జరుగుతుంది. కానీ మీరు నిజంగా నిరుద్యోగుల గురించి ఎందుకు చర్య తీసుకోవడం లేదు, ఆలోచించడం లేదని మేము సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు ఖచ్చితంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పటికీ ఆరు మాసాలు గడిచినా ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. మీకు విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ మీరు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థుల నుంచి మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే మేము నిరుద్యోగుల పక్షాన నిలబడి భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా వాళ్ళకు తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో నిరుద్యోగులు యువత యువతతోని మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియడం జరుగుతుంది.